అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs YouTube ఛానల్లో సింపుల్గా టేస్టీగా నా స్టైల్లో చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. చికెన్ ఫ్రై తయారు చేయడానికి ముందుగా నేను 1 కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్లో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 2 స్పూన్లు కారం వేసుకోవాలి. చికెన్లో వేసిన ఉప్పు, కారం, పసుపు చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. చికెన్ని బాగా కలిపిన తర్వాత దాని మీద మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మనం చేసుకునే చికెన్ ఫ్రైకి అదిరిపోయే రుచి, గుమగుమలాడే వాసన రావడం కోసం ఇప్పుడు చికెన్ మసాలా తయారు చేసుకుందాం. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 2 ఇలాచీ లేదా యాలకులు వేసుకొని స్టవ్ ఫ్లేమ్ని బాగా తగ్గించుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 4 ఎండుమిరపకాయలు, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మసాలా దినుసులు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన మసాలా దినుసుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత 2.5 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోగా చిన్న ముక్క అల్లం, 15 వెల్లుల్లి రెబ్బల్ని దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఉల్లిపాయల్ని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఉల్లిపాయలు మాడిపోకుండా 2-3 మినిట్స్కి ఒకసారి గరిటెతో కలుపుకుంటూ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయల్లో వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ కూరలోనైనా అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కూర మంచి వాసనతో పాటు రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కళాయిలో వేసుకొని గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఆయిల్, అలాగే మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి చక్కగా పడుతుంది. ఇప్పుడు చికెన్ కలిపిన బౌల్లో కొద్దిగా వాటర్ పోసుకొని దాన్ని కళాయిలో చికెన్లో వేసుకోవాలి. వాటర్ పోసిన చికెన్ని మరొకసారి కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 10 నిమిషాలు ఉడకనివ్వాలి. మనం పోసిన వాటర్తో పాటు చికెన్లో ఉన్న వాటర్ కూడా ఊరి చికెన్ సాఫ్ట్గా ఉడుకుతుంది. చికెన్లో ఉన్న వాటర్ ఎగిరిపోయే వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ బయటకు వచ్చే వరకు ఉడకనివ్వాలి.
చికెన్లో ఉన్న వాటర్ ఎగిరిపోయాయి, ఆయిల్ కూడా చక్కగా బయటకు వచ్చింది. ఇప్పుడు ఇంకా మూత పెట్టకుండా ఒక 10 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ గరం మసాలాని 2 స్పూన్లు చికెన్లో వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒక 5 మినిట్స్ చికెన్ని గరిటతో కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రైతో అన్నం కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే కావాలంటే దీంతో పాటు మిరియాల రసం కానీ టమాటా రసం కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మరి నా స్టైల్లో చికెన్ ఫ్రై తయారు చేయడం అయిపోయిందండి. ఈ చికెన్ ఫ్రై తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.